ఎస్, మనం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటుగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన brs పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రామగుండం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు ఉన్నారు. నిన్న ఒక ప్రెస్ మీట్ జరిగింది, రామగుండం కార్పొరేషన్ లో బంద్ కార్యక్రమం చేపట్టబోతున్నాము brs పార్టీ ఆధ్వర్యంలో అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అసలు ఎలా ఉండబోతుంది, అసలు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ఏం జరుగుతుంది, ఈ అంశాల గురించి వారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే తమ్ముడు.
చెప్పండి అన్న, అసలు ఏంటి, ఎందుకు బంద్ పెట్టాలనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 21 నెలలు అయ్యింది, పూర్తి అయింది. 21 నెలలుగా ఇక్కడ జరిగిన అభివృద్ధి శూన్యం. అభివృద్ధి పేరిట విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారు. చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేస్తూ ఉన్నారు. మేము అనేక మార్లు పత్రికాముఖంగా తెలియజేసినాం. ఒకరోజు నిరాహార దీక్ష చేసినాం. చిరు వ్యాపారస్తులకు, బాధితులకు న్యాయం చేయండి, నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పేసి చెప్పినాం. ఎన్టీపీసీలో మొట్టమొదలుగా మక్కన్ సింగ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదలుగా చిరు వ్యాపారస్తులు మేడిపల్లి సెంటర్లో ఉండేటువంటి వాళ్ళు రోడ్డుకు అడ్డంగా ఉన్నారు అని వాళ్ళందరినీ కూడా తీసేసినారు. అసలు వాళ్ళు గత 20 ఏళ్ళ నుంచి అక్కడనే దుకాణాలు నడిపించుకున్నారు, చిన్న చిన్న హోటళ్ళు, కూరగాయలు అవన్నీ కూడా నడిపించుకుంటా ఉన్నారు. వాళ్ళని తీసేసారు. తీసేస్తున్న క్రమంలో మీకు ప్రత్యామ్నాయం చూపిస్తామని మాట ఇచ్చారు. ఇప్పటి వరకు వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపెట్టలేదు. ప్రత్యామ్నాయం చూపిస్తా అన్న క్రమంలో సండే మార్కెట్ దాంట్లోనే మిమ్మల్ని పెట్టిస్తానన్నారు. మాట ఇచ్చింది కానీ అది నెరవేర్చలేకపోయారు. మేము ఎఫ్సిఐ క్రాస్ రోడ్లో అప్పుడు పట్టణ ప్రగతి కింద స్ట్రీట్ వెండర్స్ కింద ఇక్కడి నుంచి అక్కడ దాకా షాపులు కట్టినాం. ఆ షాపులు ఖాళీ ఉన్నాయి, కనీసం వాళ్ళకన్నా కేటాయిస్తలేరు. ఈరోజు గోదావరిఖనికి వచ్చేసరికి గాంధీ మార్కెట్ కూలగొట్టారు. ఆనాడు ఇదే కాంగ్రెస్ సంబంధించినటువంటి చైర్మన్ ఉన్నప్పుడే అక్కడ పోచమ్మ మైదానంలో తర్వాత ఇతరత్ర తీసిన క్రమంలో వాళ్ళకు ఏర్పాటు చేసినారు. వాళ్లకు అసలు ముందస్తు ఏమాత్రం సమాచారం లేకుండా వాళ్లకు ఆర్థిక పరంగా ఆస్తి నష్టం కలిగించేటువంటి విధంగా ఆ షాపులన్నీ తొలగించినారు. కనీసం వాళ్ళకైనా నష్టపరిహారం ఇవ్వలేదు. తదనంతరము ఇక్కడ మా దగ్గర తోట వేణు అప్పుడు ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో మక్కన్ సింగ్ను మీద వ్యతిరేకంగా ప్రచారం చేసి మాట్లాడిండని ఆయన ఇల్లును అక్కంచెలు ఇక్కడ దాకా కూలగొట్టి ఆయన ఇల్లు కూల్చడంతో పాటు ఇక్కంచెలు అక్కడ దాకా చౌరస్తాను వెడల్పు పేరిట, సుందరీకరణ పేరిట దాన్ని అంతా డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఎవరికి కూడా ఓల్డ్ అశోక్ టాకీస్ దగ్గర కూల్చివేసడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఒక్కరికి కూడా చిరు వ్యాపారస్తులకు న్యాయం చేసింది లేదు. ఒకరికి పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ కూల్చేసిర్రు, 2-3 లక్షలు నష్టం అయిపోయింది. ఇవాళ లక్ష్మీనగర్లో చూస్తే మొత్తం షాపులు యజమానులందరూ కూడా అక్కడ వెహికల్స్ పోవడానికి అవకాశం లేదని ఏదో ఒక కారణం చేత అక్కడ రోడ్డు వెడల్పు చేస్తున్నామని అక్కడ రోడ్లు వేసి ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలను తీసేసి మళ్ళీ డ్రైనేజీలు వేసి ఇట్లా చేస్తున్న క్రమంలో వాళ్ళందరినీ కూడా కొంత మీరు వెనుకకు జరగాలంటే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ ప్రభుత్వానికి, ఎమ్మెల్యేకు మద్దతుగా వాళ్ళు చెప్పిన మాటకు విని, కార్పొరేషన్ అధికారులకు మాట విని వెనుకకు జరిగారు. వెనుకకు జరిగిన తర్వాత మళ్ళీ కంప్లీట్ అయిపోయింది, రోడ్లు వేసిరు, డ్రైనేజ్ వేసిరు. ఇప్పుడు మళ్ళీ కరెంటు పోల్లు వేస్తున్నాము. ఈ కరెంటు పోల్లకు సెట్ బ్యాక్ తీసుకోవాలి, 11 kV వైర్లు వేస్తున్నాము. వీటిని మీకు ఇళ్ళకు షాక్ వస్తుంది కాబట్టి మళ్ళీ 5 ఫీట్లు వెనక జరగాలంటారు. ఇది ఎంత అన్యాయం అంటే ఒక్కొక్క వ్యాపారి కానీ, చిన్న చితగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ వాళ్ళందరూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి. అన్నపూర్ణ కాలనీలో అదే చేస్తున్నారు, ఎన్టీపీసీలో అదే చేస్తున్నారు, రామగుండంలో అదే చేస్తున్నారు. చేస్తే మీ ప్రణాళిక ఏంది అసలు? అసలు మీకున్న ఆలోచన ఏంది? అసలు గోదావరిఖనిలో ఉన్న రోడ్లను ఎంత వెడల్పు చేయదలిచిండ్రు? ఒకసారి ప్రజలకు తెలియజేయండి ఎమ్మెల్యే గారు, అధికారులు, కలెక్టర్ గారు తెలియజేయండి ఒకసారి. మేము గింత ఈ రోడ్లను చేయదలిచినాం, మీరు గింత దీనికి సన్నద్ధం కావండి.
అంటే వాళ్ళు మాట్లాడుతున్న అంశం ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాట్లాడుతున్న అంశము, గత 15 సంవత్సరాల నుంచి అభివృద్ధి లేదు రామగుండం కార్పొరేషన్లో, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది అన్న అంశాన్ని తీసుకొస్తున్నారు. దానిపైన ఎట్లా మాట్లాడవచ్చు?
అభివృద్ధి కెసిఆర్ హయాంలో brs పార్టీ నాయకత్వంలో ఆనాడు సోమారపు సత్యనారాయణ ఉన్నప్పుడు, తర్వాత నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాత్రమే రామగుండం కార్పొరేషన్లో అభివృద్ధి జరిగింది. ఈ 21 నెలలుగా ఏం జరగలే. ఎమ్మెల్యేగా అంతకుముందు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండే, అప్పుడు కూడా ఏం జరగలే. 200 కోట్ల రూపాయలను ఇచ్చాడు కెసిఆర్ గారు. ఈ యొక్క నిధులను, పట్టణ ప్రగతి నిధులు రామగుండం నియోజకవర్గం సుమారు 100 కోట్ల వరకు వచ్చినాయి. ప్రతి డివిజన్లో మేము కూడా టీయూఎఫ్ఐడిసి కింద 100 కోట్ల రూపాయలు తెచ్చినాం. ఈ 100 కోట్లు ఎందుకు తెచ్చినామంటే గ్రామాలలో, డివిజన్లలో ఉన్నటువంటి మౌలిక వసతులను ప్రజలకు ఎక్కడైతే అండర్ గ్రౌండ్ పైప్ లైన్ అవసరమో, ప్రజలకు ఎక్కడైతే వాటర్ సోర్స్ అవసరమో, ఎక్కడైతే రోడ్డు సరిగ్గా లేదో వాటిని చేయాలని తెచ్చినాం. కానీ వీళ్ళు ఎలా ఆ నిధులను కమిషన్ల కోసం ఇలా సెంట్రల్ లైటింగ్ ఉన్న లైటింగ్లనే తీసేసి మళ్ళీ లైటింగ్ పెట్టడం, ఉన్న రోడ్లను తీసేసి మళ్ళీ రోడ్లు వేయడం, ఉన్న డ్రైనేజీని తీసేసి మళ్ళీ డ్రైన్ వేయడం, అంటే కమిషన్ కోసమే ఈ యొక్క నిధులను వాడుతున్నారని అర్థమవుతాయి. వాళ్ళు మాట్లాడే అభివృద్ధి అంటే అసలు అభివృద్ధి అనేది ఈ కంటిన్యూస్ ప్రాసెస్. ఏ ప్రభుత్వం ఎన్ని నిధులు ఇచ్చినా ఆ నిధుల నుండి అభివృద్ధి చేయడం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. మేము అభివృద్ధి చేసినాం, ప్రజలకు ఉపయోగపడేటువంటి అభివృద్ధి చేసినాం. మెడికల్ కాలేజ్ తెచ్చినాం 500 కోట్లతోని. ఇలా ప్రజలకు ఉపయోగపడేటట్టు కోర్టు భవనాన్ని నిర్మాణం చేపిస్తాం, ప్రజలకు ఉపయోగపడేటట్టు రిజిస్ట్రేషన్ కార్యాలయం తెచ్చినాం. ఏం తెచ్చింది 21 నెలల నుంచి?
ఫైనల్గా చెప్పండి, కార్పొరేషన్ పైన మీ అభిప్రాయం చెప్పండి. అంటే గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అంశాలు ఎట్లున్నాయి, ప్రస్తుతం జరుగుతున్న అంశం ఎట్లుంటుంది?
100కు 100% ప్రజల ఆమోదం మేరకు, నాయకుల ఆమోదం మేరకు అభివృద్ధి కార్యాచరణ తీసుకున్నాం.
ప్రజల ఆమోదం తెలపకుండా ఎక్కడ కూడా అభివృద్ధి కార్యాచరణ తీసుకోలేదు. ఇక్కడ ప్రజల ఆమోదం అవసరం లేదు, కౌన్సిల్ లేదు, అధికారులు రాత్రి రాత్రే బుల్డోజర్లు వస్తున్నారు. వాళ్ళ కోర్టులు స్టే ఉన్నాయని వాళ్ళు మొత్తుకుంటా అంటే కూడా వాళ్ళు వచ్చి కూలగొడుతున్నారు. అసలు ఎవరు కూలగొడుతున్నారు అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. సింగరేణి వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదంటారు, మున్సిపల్ వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదంటారు. ఇట్లా అయోమయమైనటువంటి రీతిలో ఇలా పాలన నడుస్తూ ఉన్నది. ఈ అభివృద్ధి అనే ఒక మంత్రంతో వీళ్ళు ఏదో మైమర్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఇలా వీళ్ళను నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలేవి, అసలు చెప్పింది ఏంది, మీరు చేసేది ఏంది, అసలు ఎన్నికల సమయంలో మీరు మాట్లాడింది ఏంది, ఇలా మాట్లాడేది ఏంది? ఇలా ప్రతిపక్షాలు మాట్లాడితే వాళ్ళ మీద మాట్లాడుతున్నారు తప్ప మీరు ప్రజలకు సమాధానం చెప్పండి.
ప్రతిపక్షాలు మూగబోయినాయి అని చెప్తున్నారు కదా రామగుండం కార్పొరేషన్లో, అంటే నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీలు ఎవరు మాట్లాడట్లేదు, ఏ అంశాలపైన కూడా మాట్లాడడం లేదన్న సోషల్ మీడియాలో ప్రచారం కూడా జరుగుతుంది.
సోషల్ మీడియాలో కొంతమంది కుక్కలు ఉంటారు, ఆ కుక్కలు చేసుకునే ప్రచారం నే మీద, నేను ప్రతిపక్షంలో ఉన్నా కదా, నేను ఇప్పటికీ 13 కేసులు అయినాయి నియోజకవర్గంలో నాకు. ఈ యొక్క ప్రజల కోసం నిరాహార దీక్షలు 2 సార్లు 2 పర్యాయాలు పెట్టాం, ధర్నాలు, ఎన్నో కార్యక్రమాలు మేము చేసినవి చెప్పినవి వాళ్లకు చెవిని ఎక్కుతలేవు. అటువంటి కుక్కలు చాలామంది ఉంటారు. ఆ కుక్కలు మురిగే వాటికి మేము ఎన్నడూ కూడా సమాధానం చెప్పం, మేము చేసుకుంటూ పోతున్నాం. అంటే ఇవాళ మాకేం ఇది కొత్త కాదు. ఆనాడు ఇదే కాంగ్రెస్ పార్టీ మీద తెలంగాణ ఉద్యమంలో కూడా కొట్లాడినాం. కేసులు నా మీద 100-125 కేసులు అయినాయి, భయపడ్డోళ్ళం కాదు. ఇవాళ ప్రతిపక్షాలు మూగమైనని మాట్లాడే కుక్కలకు రేపటి కాలంలో ఖచ్చితంగా సమాధానం ఉంటుంది, ఖచ్చితంగా సమాధానం ప్రజలే చెప్తారు.
చివరిగా చెప్పండి, రేపు బంద్ చేపట్టబోతున్నారు కదా, దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఎట్లాంటి అంశాన్ని డిమాండ్ చేయబోతున్నారు?
రామగుండం నియోజకవర్గంలో 21 నెలలుగా చిరు వ్యాపారస్తులకు అనేక విధాలుగా నష్టం జరిగింది. వాళ్ళు వ్యాపారం లేకుండా పోయినారు. వాళ్ళు ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు బతికేటువంటి వాళ్ళు, ఏ రోజు దుకాణం అమ్ముకుంటే ఆ రోజు బతికేటువంటి వాళ్ళ దుకాణాలన్నీ కూడా బంద్ అయిపోయినాయి చాలా రోజులుగా. ఇష్టం ఉన్నటువంటి రీతిలో వాళ్ళకు మినిమం సమాచారం లేకుండా వాళ్ళందరినీ కూడా తీసేసారు. ఇవాళ చాలామంది చిన్న చితక బిల్డింగ్లు కూడా కూల్చేసారు. ఇవాళ వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. మళ్ళీ ఈ సెట్ బ్యాక్ పేరిట ఈ యొక్క పోల్స్ వేస్తున్నారు, మళ్ళీ వెనుకకు జరగండి అంటే వెనుకకు జరిగే పరిస్థితులు లేరు, ఇంకా నష్టం జరుగుతుంది. కాబట్టి గతంలో జరిగినటువంటి నష్టాన్నే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్నపూర్ణ కాలనీలో కానీ, ఎన్టీపీసీలో కానీ, రామగుండంలో కానీ, రామగుండంలో ఒక డ్రైనేజ్ కడతాను, ఇంత ఎత్తుతో డ్రైనేజ్ కడతారు, ఇప్పుడు కడతారు, ఎందుకు కడతారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇంత అంటే ఇదంతా కూడా కమిషన్ల కోసం, కొత్తగా ఉన్నటువంటి పాత వాటిని కూల్చేసి మళ్ళీ అవే కట్టడం, ఇటువంటి వాటికి నిరసనగా. అందుకే ఇక్కడ చెప్పినటువంటి నాయకులు ఎవరు కూడా వింటలేరు కాబట్టి అదే రోజు మేము రేపు చలో కలెక్టరేట్ కార్యక్రమం కలెక్టర్ గారి దగ్గర కూడా పోయి విన్నపం చేయదలిచినాం. అసలు ఏం చేయదలిచారు, రామగుండానికి సంబంధించిన రోడ్ మ్యాప్ ఏంది, అసలు మీరు అభివృద్ధి ఏం చేస్తున్నారు అనే దాని మీద మేము ఇలా చేస్తున్నాం. ప్రత్యేకంగా బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. ఈ యొక్క 20 నెలలుగా ఎవరైతే కూల్చివేయబడ్డారో, గతంలో ఇంతకుముందు పోచమ్మ మైదానంలో మేమే ఆ బిల్డింగ్లు కట్టొద్దని అన్నాం, పర్మిషన్లు ఇచ్చారు, అయిపోయింది, కూల్చేసారు. కూల్చేస్తే అసలు ఎవరు వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి? అసలు జరిగిన నష్టానికి ఎవరు బాధ్యులు? బాధ్యులను అయితే తప్పకుండా చెప్పాలి కదా. ఇటువంటిది లేకుండా ఇష్టం ఉన్నటువంటి రీతిలో జరుగుతుంది కాబట్టి బాధితులకు నష్టపరిహారాన్ని ఇవ్వాలి. లక్ష్మీనగర్లో ఇండ్లు కూలబోయిన వాళ్ళకు, చిరు వ్యాపారస్తులకు, గాంధీ మార్కెట్లో వాళ్ళకు, అదేవిధంగా ఎన్టీపీసీ బాధితులకు, ఓల్డ్ అశోక్ దగ్గర ఉన్నటువంటి బాధితులందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని బంధు పిలుపు ఇవ్వడం జరిగింది. స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క బంద్లో పాల్గొని తప్పకుండా పోరాడితే తప్ప, ఉద్యమాలు చేస్తే తప్ప కానీ ఏ ప్రభుత్వం ఏ నాయకుడు దిగిరాడు. కాబట్టి మనకు ప్రజలకు న్యాయం జరగాలంటే, చిరు వ్యాపారస్తులకు న్యాయం జరగాలంటే, ఈ యొక్క నియంత పాలకులకు చరమగీతం పాడాలంటే తప్పకుండా ఉద్యమం తప్పదు. కాబట్టే మేము ఇలా ఈ యొక్క బంధు పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ బంద్కు సహకరించాలని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాము.
Yes, thank you. ఏంటంటే వ్యాపారస్తులు ఎవరైతే రామగుండం కార్పొరేషన్ లో కూల్చివేతల ద్వారా నష్టపోయిన వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలి. అదే విధంగా రామగుండంలో అభివృద్ధి పేరిట అనేక మోసాలు జరుగుతున్న అంశాలను కూడా వారు మనకు ముందుకు తీసుకొస్తున్న అంశాలు కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ సదితో రామశోక్, నిరుద్యోగిన్యూస్, రామగుండం.